ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో మొట్టమొదటి హెచ్ఐవి ఎయిడ్స్కి సంబంధించిన మొదటి వైద్యుడిగా పేరు పొందిన డాక్టర్ యనమదల మురళీకృష్ణ గారు స్టూడియోలో మనతో పాటు ఉన్నారు. ఇంకో విషయం చెప్పుకోవాలంటే ఆయన ఇప్పటి వరకు సుమారు 8,000 మందికి Treatment అందించారు. సుమారు 19 ఏళ్ల నుండి ఇదే వైద్యంలో కొనసాగుతూ ఉన్నారు. హెచ్ఐవి/ఎయిడ్స్ సంబంధించి ఎన్నో సెమినార్లు నిర్వహించారు. అలాగే వివిధ పత్రికల్లో సుమారు 50 పైగా వ్యాసాలు రచించారు. హెచ్ఐవి/ఎయిడ్స్ గురించి మరిన్ని వివరాలను ఆయన్ని అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే.
అసలు హెచ్ఐవి అంటే ఏంటి, ఎయిడ్స్ అంటే ఏంటి వివరించండి సార్.
హెచ్ఐవి అనేటువంటిది హ్యూమన్ ఇమ్యూనో డెఫిషియన్సీ అనేటువంటి దానికి సంక్షిప్త నామం. హెచ్ఐవి అనేటువంటిది ఒక వైరస్ క్రిమి. ఈ హెచ్ఐవి క్రిమి మనుషుల్లోని తెల్ల రక్త కణాల్లో ఒక ప్రత్యేకమైనటువంటి కణాలు, వాటిని మేము CD4 lymphocytes అంటాం. వాటిని ఇన్ఫెక్ట్ చేసి వాటిని ఆశించి దీర్ఘకాలంలో వాటి యొక్క సంఖ్యను తగ్గించి వివిధ అనేక జబ్బులకి ఆ మనిషి గురవుతూ ఉంటాడు. అంటే హెచ్ఐవి క్రిమి సోకినప్పుడు మానవ రోగ నిరోధక వ్యవస్థలో ముఖ్యమైనటువంటి CD4 lymphocytes ఏవైతే ఉన్నాయో వాటిని ఆశించి వాటిని నాశనం చేస్తుంది. క్రమేణా కొన్ని సంవత్సరాల కాలంలో రక్తంలో దాదాపు 500 నుంచి 1500 వరకు ఉండాల్సినటువంటి రక్త కణాలు, ఆ CD4 lymphocytes మిల్లీలీటర్కు ఉండాల్సినటువంటి కణాలు దాదాపు 200, 350 అట్లా తగ్గిపోయే అవకాశం ఉంది. అప్పుడు ఆ హెచ్ఐవి సోకినటువంటి వ్యక్తి వివిధ అనేకమైనటువంటి సాంక్రమిక వ్యాధులకి, ఏవైతే అంటువ్యాధులు అంటామో వాటికి గురవుతాడు. అప్పుడు అందులో ఏదైనా ఒక ప్రాణాంతక వ్యాధికి కనుక గురైతే దాన్ని మనం ఎయిడ్స్గా పరిగణిస్తూ ఉంటాం. అనగా హెచ్ఐవి అనే క్రిమి సోకి వ్యాధి నిరోధక శక్తి బాగా తగ్గిపోయినటువంటి వ్యక్తి హెచ్ఐవి ఎయిడ్స్లో ఉన్నాడు లేదా ఎయిడ్స్ వ్యాధి గ్రస్తుడు అని చెప్పేసి మనం చెప్తాం. ఇది నిర్వచనం. హెచ్ఐవి క్రిమి, ఎయిడ్స్ అనేటువంటి వ్యాధి.
హెచ్ఐవి సోకిన వాళ్ళు వెంటనే చనిపోయే అవకాశం ఉందా సార్?
గతంలో మనకున్న అవగాహన మేరకు ఒక 20 ఏళ్ల క్రితం హెచ్ఐవి, 30 ఏళ్ల క్రితం హెచ్ఐవి బయటపడిన కొత్తలో 1981లో హెచ్ఐవి వ్యాధిని గుర్తించారు. అమెరికాలో ఎయిడ్స్ వ్యాధిని గుర్తించారు. అప్పట్లో ఏమనుకునేవాళ్ళు అంటే హెచ్ఐవితో పుట్టినటువంటి బిడ్డలు ఐదో ఏటు చూసేటువంటి అవకాశం లేదు, తొలి సంవత్సరమే నూటికి ఒక 50 మంది చనిపోతారు, ఐదో ఏడు వచ్చేటప్పటికి దాదాపుగా 90-95 మంది చనిపోతారని చెప్పేసి ఒక అపోహ ఉండేది. కానీ ఇవాళ రోజున వైద్యం శాస్త్రం బాగా పురోగమించి మంచి వైద్యం రావడంతో హెచ్ఐవి సోకినటువంటి వ్యక్తి దీర్ఘకాలం మిగతా వ్యాధిగ్రస్తులాగే, ఒక షుగరు, బీపీ వ్యాధిగ్రస్తులాగే దీర్ఘకాలం బ్రతికే అవకాశం ఉంది. నాకు తెలిసి తల్లి నుంచి బిడ్డకి హెచ్ఐవి సంక్రమించి డిగ్రీలు కంప్లీట్ చేసి ఉద్యోగం చేసుకునేటువంటి పిల్లలు ఉన్నారు నా దగ్గర. దాదాపు ఒక 8 మంది, 12 మంది వరకు అటువంటి పిల్లలు నా దగ్గర ఉన్నారు. అనగా 20 ఏళ్ల పాటు హెచ్ఐవి వాళ్ళకి తల్లి నుంచి సోకినప్పటికి కూడా వాళ్ళకి ఆరోగ్యంతో మందులు వాడుకుంటూ జీవనం సాగిస్తున్నటువంటి విధానం ఉంది. కాబట్టి హెచ్ఐవి సోకిన తర్వాత దాదాపు ఒక 5 ఏళ్ళు, 6 ఏళ్ళు, 8 ఏళ్ళ తర్వాత ఈ హెచ్ఐవి సోకినటువంటి వ్యక్తి వ్యాధిగ్రస్తుడు వివిధ అనేకమైనటువంటి తన చుట్టూ ఉండేటువంటి రోగాలు అనేటంటే మానవ శరీరంలో ముఖ్యంగా చర్మం అనేటువంటిది మనం ఈ సూక్ష్మక్రిముల సముద్రంలో ఉంటున్నాం. మన చుట్టూ సూక్ష్మక్రిములు ఉన్నాయి. ఈ సూక్ష్మక్రిముల సముద్రంలో ఎక్కువ మనకి మానవ శరీరంలో ఎక్స్పోజ్ అయ్యేది చర్మం కాబట్టి వివిధ అనేక చర్మ వ్యాధులు. ఆ తదుపరి ఎక్కువగా శ్వాస వ్యవస్థ వివిధ అనేకమైనటువంటి న్యూమోనియాలు, టీబీలు ఇట్లాంటి జబ్బులు. ఆ తర్వాత ఏదైతే జీర్ణ వ్యవస్థ అట్లా విరేచనాలు, పేగువాపులు ఇట్లాంటివి వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి. సో హెచ్ఐవి సోకిన వ్యక్తి 6 ఏళ్ళు 8 ఏళ్ళ తర్వాత మాత్రమే వివిధ అనేకమైనటువంటి సాంక్రమిక వ్యాధులకి గురయ్యే అవకాశం ఉంది. అయితే ఇందులో కూడా మనం చెప్పుకోవాల్సింది ఏంటంటే ఆ వ్యాధిగ్రస్తుడు పాటించేటువంటి శారీరక వ్యక్తిగత శుభ్రత, అట్లానే పోషకాహారం, ఇలాంటి తన చుట్టూ ఉండేటువంటి వివిధ రకాల వ్యాధులు, వ్యాధిగ్రస్తులు ఉండడం, ఇలాంటి విషయాలు అనేకం ప్రభావితం చేస్తాయి. కాబట్టి హెచ్ఐవి అనేటువంటిది సోకిన వ్యక్తి వెంటనే ప్రాణాపాయ స్థితిలో చేరుకున్నట్టుగా మనం అనుకోక్కర్లేదు. హెచ్ఐవి పాజిటివ్ అనేటువంటిది మరణ సంకేతం కాదు. వాళ్ళు దీర్ఘకాలం పాటు 6 ఏళ్ళు, 8 ఏళ్ళు, 10 ఏళ్ళు ఏ విధమైన లక్షణాలు లేకుండా కూడా మామూలుగా జీవనం సాగించే అవకాశం ఉంది. ఆ తర్వాత మనం వాళ్ళు ఏదైనా జబ్బు గురైనప్పుడు మనం బ్లడ్ టెస్ట్ చేసి కనుక్కోవడం జరుగుతుంది.
హెచ్ఐవి సోకిన స్త్రీ పురుషులు ఇద్దరు మ్యారేజ్ చేసుకున్న తర్వాత వాళ్ళకి పుట్టబోయే బిడ్డ ఆరోగ్యంగా పుట్టే అవకాశం ఉందా సార్?
మీరు అడిగిన ప్రశ్నలో హెచ్ఐవి సోకిన మహిళ పురుషుడు పెళ్లి చేసుకోవడం కాకుండా హెచ్ఐవి సోకినటువంటి భర్త మూలంగా భార్యకి వచ్చేటువంటి అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. ఆ సందర్భాల్లో దంపతులు ఎదురు కూడా హెచ్ఐవి పాజిటివ్గా మనం చూస్తూ ఉంటాం. అట్లానే డిస్కార్డెంట్ కపుల్స్ అంటాం, అంటే భర్తకు ఉండి భార్యకు లేకపోవడం, ఇవి కూడా ఎక్కువగానే ఉంటూ ఉంటాయి. భార్యకు ఉండి భర్తకు లేకపోవడం అనేది అరుదైనటువంటి పరిస్థితి మన సమాజంలో ఉన్నటువంటి జెండర్ వివక్ష మూలంగా, జెండర్ బయాస్ మూలంగా. సో ఇవాళ రోజున తల్లి నుంచి బిడ్డకి హెచ్ఐవి అనేటువంటిది మనం అనుకున్నట్టుగా బిడ్డకి రక్తం పంచి ఇవ్వడం అనేటువంటిది మనం అనుకుంటూ ఉంటాం. నిజానికి బిడ్డ తన రక్తం తనే తయారు చేసుకుంటుంది. ఏదైతే మన ప్లసెంటా అంటామో, బొడ్డుతాడు మూలంగా నుంచి బిడ్డకు కావాల్సినటువంటి పోషకాహారం, పోషకాలన్నీ కూడా వెళ్తే బిడ్డ దాని యొక్క గర్భస్థ శిశువు లివర్లు చాలా కాలం రక్తాన్ని తయారు చేస్తుంది, తర్వాత స్ప్లీను, తర్వాత ఎముక మజ్జ తయారు చేస్తుంది. ఇవి కాబట్టి దాదాపు హెచ్ఐవి సోకినటువంటి తల్లికి బిడ్డకి హెచ్ఐవి సంపూర్ణంగా వెళ్ళేటువంటి అవకాశం లేదు. కేవలం పోషకాహారం వెళ్తుంది, దాంట్లో హెచ్ఐవి క్రిములు వెళ్ళేటువంటి అవకాశం చాలా తక్కువ. అయితే హెచ్ఐవి సోకినటువంటి తల్లి నుంచి బిడ్డకి సోకేటువంటి అవకాశం, బిడ్డకి హెచ్ఐవి సంక్రమించే అవకాశం కేవలం డెలివరీ సందర్భంలో ఎక్కువ సార్లు జరుగుతూ ఉంటుంది. డెలివరీ అప్పుడు కంట్రాక్షన్స్ మూలంగా, సంకోచాల మూలంగా, బలమైన సంకోచాల మూలంగా రక్తం కొంత ప్లసెంటా ద్వారా లీక్ అయ్యి బిడ్డకి చేరేటువంటి అవకాశం ఉంది. అప్పుడు ఆ రక్తం ద్వారా హెచ్ఐవి వెళ్తుంది తప్ప మామూలు సందర్భాల్లో హెచ్ఐవి వెళ్ళే అవకాశం తక్కువ. అట్లానే కొన్ని ఇన్ఫెక్షన్ల మూలంగా కూడా హెచ్ఐవి బిడ్డకి వెళ్ళేటువంటి అవకాశం ఉంది. సో కాబట్టి మనకి ఇప్పుడు తెలిసింది ఏంటంటే హెచ్ఐవి సోకినటువంటి స్త్రీ తన గర్భస్థ శిశువుకి హెచ్ఐవి ఇవ్వదు. ఇది డెలివరీ సందర్భంలో ఎక్కువసార్లు జరిగేటువంటి అవకాశం, 100కి 90% డెలివరీ పరిస్థితులు అవుతుంది. కాబట్టి ఈ డెలివరీ సందర్భాన్ని మనం సరిగ్గా మేనేజ్ చేయగలిగితే, అనగా తల్లికి హెచ్ఐవి మెడికేషన్ ఇస్తూ గర్భిణి అని తేలిన తర్వాత దాదాపు 4వ నెల నుంచి హెచ్ఐవికి సంబంధించిన మందులు మొదలుపెట్టి గర్భం చివరికి తర్వాత డెలివరీ అయ్యే వరకు కూడా మందులు కొనసాగిస్తూ ఒక సురక్షితమైనటువంటి డెలివరీ కనుక కండక్ట్ చేయగలిగితే హెచ్ఐవి బిడ్డలకు సోకేటువంటి అవకాశం చాలా తక్కువ. 100కి దాదాపు ఏ విధమైన ఇంటర్వెన్షన్ లేకుండా మనం ఏ చికిత్స ఇవ్వకపోయినప్పుడు కూడా మనం ఇందాక చెప్పుకున్నట్టుగా కేవలం సంకోచాలప్పుడు గర్భిణి తను డెలివరీ అప్పుడు ప్రసవం అయ్యేటప్పుడు మాత్రమే తన బిడ్డకి హెచ్ఐవి సోకే అవకాశం ఉందని మనం చెప్పుకున్నాం. కాబట్టి 100కి 30 మంది పిల్లలకి హెచ్ఐవి వస్తుంది ఏ విధమైనటువంటి వైద్యం లేకుండా. మనం సరైన వైద్యం చేసి ఎలెక్టివ్ సిజేరియన్ సెక్షన్ అంటాం, అనగా నొప్పులు ప్రారంభం కాకుండానే ఇంకా ఒక వారం ముందే డెలివరీ గనక ఆపరేషన్ ద్వారా చేయగలిగితే అప్పుడు బిడ్డల్లో 100కి 2కి మాత్రమే హెచ్ఐవి సోకుతుందని చెప్పేసి మన శాస్త్రం నిరూపించింది. మెడిసిన్ ఈ రకంగా ఉంది. కాబట్టి హెచ్ఐవి సోకిన తల్లికి ఖచ్చితంగా హెచ్ఐవి బిడ్డే పుడతారనేది ఒక అపోహ. ఇట్లా ఏ వైద్యం లేకపోతే ఒక 30% వరకు బిడ్డలకి హెచ్ఐవి వస్తుంది. సరైనటువంటి వైద్యం చేస్తే 100కి 100 మందిలో 98 మంది శిశువులు చక్కటి ఆరోగ్యంతో పుడతారు. ఒక ఇద్దరికి మాత్రం వచ్చేటువంటి హెచ్ఐవి సోకేటువంటి అవకాశం ఉంది.
హెచ్ఐవి ఉన్న తల్లి ప్రసవించిన తర్వాత ఆ బిడ్డకు పాలు ఇస్తుంది కదండి, ఆ పాల ద్వారా హెచ్ఐవి సంక్రమించే అవకాశం ఉంటుందండి బిడ్డకి?
ఇది పాల ద్వారా హెచ్ఐవి బిడ్డకి తల్లి నుంచి వచ్చేటువంటి అవకాశం చాలా చాలా తక్కువ. అది అయినప్పటికీ కూడా జరుగుబాటు ఉన్నవాళ్ళు పోత పాలు అంటాం మనం, అట్లాగనే పాల డబ్బాలు వాడుకోవడం బెటరు, లేకపోతే ఆవు పాలు గేదె పాలు లాంటివి. ఒకవేళ అవకాశం లేని పరిస్థితుల్లో వాళ్ళు తగినంత పోషకాహారం, తగినంత రక్షిత మంచినీరు ఇట్లాంటి లేని పరిస్థితుల్లో తల్లిపాలే ఇవ్వడం శ్రేయస్కరం. తల్లిపాల మూలంగా హెచ్ఐవి సోకేటువంటి అవకాశాల కంటే కూడా మనం ఈ ఇతరితర బయట పాలు అంటే అవకాశం లేని వాళ్ళు, తగిన శుభ్రత లేకుండా, తగిన శుభ్రత రక్షిత మంచినీరు కానిటువంటి వాళ్ళు వాడడం వల్ల వచ్చే న్యూమోనియాలు, ఇతర విరేచనాల వల్ల బిడ్డకు ప్రమాదం ఎక్కువ. కాబట్టి జరుగుబాటు ఉన్న వాళ్ళు ఎవరైనా సరే ఇట్లాగా బిడ్డ కోసం పోతపాలు ఇవ్వచ్చు. కొంచెం పేదరికం నుంచి కనుక వస్తే వాళ్ళు తల్లిపాలు ఇచ్చుకోవచ్చు, తల్లి మందులు వాడుతూ.
తల్లి ద్వారా వచ్చే పాలలో ఇమ్యూనైజేషన్, వ్యాధి నిరోధక శక్తి ఉండే అవకాశం ఉందా సార్? ఎక్కువ ఉంటుందా?
అంటే ఇమ్యూనిటీ కంటే కూడా మనం ఇక్కడ మాట్లాడుకునేది హెచ్ఐవి యొక్క క్రిమి సోకుతుందా లేదా అనేది కాబట్టి గురించి మాట్లాడుతాం. ఖచ్చితంగా తల్లిపాలు బిడ్డకి శ్రేయస్కరం అన్ని రకాలుగా.
ఇటీవల రాజమండ్రి జైల్లో కొంతమంది ఖైదీలకు హెచ్ఐవి సోకినట్టు అధికారులు నిర్ధారించారు సార్. మనం ఇది పేపర్లో కూడా చూసాం. అది అలా సంక్రమించడానికి కారణం ఏమై ఉంటుంది?
సాధారణంగా ఇటువంటి సెగ్రిగేషన్ సెంటర్స్ అనుకుంటే ఏవైతే నిర్బంధాలు ఉంటూ ఉంటాయో అలాంటి చోట్ల సాధారణంగా వాళ్ళకి సంసార జీవితానికి దూరంగా ఉంటారు కాబట్టి ఒకళ్ళిద్దరికి ఎవరికైనా ఉంటే మిగతా వాళ్ళ మధ్య స్వలింగ సంపర్కం అనేటువంటిది ఏర్పడడం సహజమైన విషయం. ఇటువంటి పరిస్థితుల్లో ఒకళ్ళ నుంచి ఒకళ్ళకి ఇట్లాగా హెచ్ఐవి సోకడం అనేటువంటి జరుగుతూ ఉంటుంది. మన దేశంలో తక్కువ, కానీ చాలా కొన్ని అభివృద్ధి చెందిన దేశాల్లో స్వలింగ సంపర్కం అంటే స్త్రీలు స్త్రీలే, పురుషులు పురుషులే వాళ్ళు సంసార జీవితంలో పాల్గొనడం అనేటువంటి జరుగుతూ ఉంటుంది. అలాంటి మార్జినలైజ్డ్ సెక్షన్స్ ఎవరైతే సమాజానికి దూరంగా గ్రూపుల్లో ఉంటూ ఉంటారో వాళ్ళల్లో హెచ్ఐవి ఎక్కువగా ఉంటుంది. అట్లనే ఎవరైతే ఇంజెక్షన్స్, మత్తు ఇంజెక్షన్లు తీసుకునే వాళ్ళు ఉన్నారో వాళ్ళు కూడా ఇంజెక్షన్లు షేర్ చేసుకుంటూ ఉంటారు, వాళ్ళలో కూడా హెచ్ఐవి ఉంటుంది. ఇట్లా ఇప్పుడు ఇక్కడ జరిగింది కూడా, మన రాజమండ్రి సెంట్రల్ జైల్లో జరిగింది కూడా ఆ రకంగా కొద్దిమంది ఒకళ్ళిద్దరికి హెచ్ఐవి ఉంటే వాళ్ళు స్వలింగ సంపర్కానికి పాల్పడి వాళ్ళు ఈ రకమైనటువంటి ఎక్కువగా హెచ్చు స్థాయిలో హెచ్ఐవి వ్యాప్తి చెంది ఉంటుందనేటువంటిది ఒక అంచనా. అట్లనే ఒక ప్రధానమైనటువంటి డిఫరెన్స్, భేదం చెప్పుకోవాలంటే భారతదేశం కానివ్వండి, ఆఫ్రికన్ దేశాలు కానివ్వండి, ప్రపంచంలో హెచ్ఐవి ఎయిడ్స్ 1981లో హెచ్ఐవి బయటపడిన తర్వాత ఈ 38 ఏళ్లలో దాదాపు 7 కోట్ల మంది పైనే హెచ్ఐవి సోకింది. ఇప్పటికీ 3,50,00,000 మంది పైన చనిపోయారు. ప్రపంచవ్యాప్తంగా నేడు 3,30,00,000 మంది హెచ్ఐవితో బాధపడుతున్నారు. మన దేశానికి వచ్చేటప్పటికి భారతదేశంలో 23 లక్షల మంది హెచ్ఐవితో బాధపడుతున్నారు. తెలుగు రాష్ట్రాల్లో, ఉమ్మడి తెలుగు రాష్ట్రాల్లో, రెండు తెలుగు రాష్ట్రాల్లో కలిపి దాదాపు 5 లక్షల మంది హెచ్ఐవితో బాధపడుతున్నట్టుగా ఒక అంచనా. భారతదేశం యొక్క జనాభాలో తెలుగువారి యొక్క జనాభా 6% కంటే తక్కువ అయినప్పటికి కూడా దేశంలో ఉన్నటువంటి హెచ్ఐవి వ్యాధిగ్రస్తుల్లో దాదాపు 20% హెచ్ఐవి వ్యాధిగ్రస్తులు తెలుగు వాళ్లే కావడం అనేటువంటిది చాలా దురదృష్టకరమైనటువంటి అంశం. ఇది మనం అందరం కూడా ఆలోచించాల్సిన అంశం. ఆఫ్రికా కానివ్వండి, ఇతర అభివృద్ధి చెందిన దేశాలు, ఆఫ్రికా ఖండంలోని దేశాలు కానివ్వండి, భారతదేశం కానివ్వండి, ఇతర అభివృద్ధి చెందిన అన్ని దేశాల్లో హెచ్ఐవి అనేటువంటిది జనబాహుళ్యానికి, మెయిన్ స్ట్రీమ్ సమాజానికి సంబంధించిన అంశం. అనగా హెచ్ఐవి ఎక్కువగా ఈ దేశాల్లో, అభివృద్ధి చెందుతున్న దేశాల్లో స్త్రీ పురుషుల మధ్య సంపర్కం మూలంగా వ్యాప్తి చెందుతుంది. అయితే అభివృద్ధి చెందిన దేశాల్లో ఇది మాత్రం డిఫరెంట్గా ఉంటుంది. అంటే వాళ్ళలో ఏదైతే సమాజానికి దూరంగా ఉన్నటువంటి గ్రూప్స్, డ్రగ్ అబ్యూజర్స్ కానివ్వండి, డ్రగ్ యూజర్స్, ఇంజక్షన్ మత్తు మందులు ఇంజక్షన్లు తీసుకునే వాళ్ళు కానివ్వండి, లేకపోతే స్వలింగ సంపర్కులు, వీళ్ళు చిన్న చిన్న గ్రూపుల్లో ఉంటారు కానీ వాళ్ళలో చాలా ప్రివలెన్స్ చాలా ఎక్కువ. అది ఆ రకంగా అభివృద్ధి చెందిన దేశాల్లో ఇది ప్రధాన జీవన స్రవంతికి సంబంధించిన అంశం కాదు. కానీ భారతదేశం వంటి వర్ధమాన దేశాలకి కూడా హెచ్ఐవి అనేటువంటిది మొత్తం సమాజానికి చెందినటువంటి సమస్య.
హెచ్ఐవిని క్యూర్ చేయొచ్చండి?
ఈ రోజు వరకు హెచ్ఐవికి క్యూర్ అనేటువంటిది శాస్త్రీయంగా ఎక్కడ నిరూపించబడలేదు. హెచ్ఐవికి ఇతర దీర్ఘకాలిక వ్యాధుల్లాగా, అంటే ఒక షుగర్ వ్యాధిగ్రస్తులు, డయాబెటీస్ కానివ్వండి, ఈ బీపీ, హైపర్ టెన్షన్ కానివ్వండి, లేకపోతే ఆస్తమా, లేకపోతే థైరాయిడ్, ఇలాంటి సమస్యలకి మందులు వాడుతూ దీర్ఘకాలం ఎట్లా బ్రతికేటువంటి అవకాశం ఉందో అలాంటి మందులు అయితే అందుబాటులో ఉన్నాయి. కానీ యాంటీ రిట్రోవైరల్ థెరపీ అంటాం వీటిని మేము. ఈ యాంటీ రిట్రోవైరల్ మాలిక్యూల్స్ అనేటువంటివి దాదాపు ఒక 20 రకాల మందులు ఉన్నాయి. అంతేగాని ఇవాళ వరకు కూడా శాస్త్రీయంగా హెచ్ఐవికి పూర్తి క్యూర్ అనేటువంటిది లేదు.
హెచ్ఐవి ఎయిడ్స్గా ఎలా, ఎప్పుడు, ఎంతకాలానికి రూపాంతరం చెందుతుంది సార్?
ఇది మనం ముందుగా చెప్పుకున్నట్టుగా హెచ్ఐవి అనేటువంటిది ఒక క్రిమి సోకిన తర్వాత ఆ యొక్క వ్యక్తి ఎవరైతే ఈ వ్యాధి బారిన పడ్డారో, ఈ క్రిమి బారిన పడ్డారో ఆ వ్యక్తి యొక్క ఇతర ఆరోగ్య సమస్యలు, ఇతర పోషకాహారం లోపం, ఇతర కుటుంబ పరిస్థితులు, వీటన్నింటి మీద ఆధారపడి హెచ్ఐవి వ్యాధిగ్రస్తులకి ఎయిడ్స్ దశకి చేరేటువంటి అవకాశం ఉంటుంది. అనగా సాధారణంగా ఒక 6 నుంచి 10 సంవత్సరాల పాటు హెచ్ఐవి సోకిన వ్యక్తులు ఏ విధమైనటువంటి రుగ్మతల పాలు అవ్వరు. అయితే నెమ్మదిగా వాళ్ళ శరీరంలో ఉండేటువంటి తెల్ల రక్త కణాల్లో ఉన్నటువంటి ఈ హెచ్ఐవి క్రిమి ఆశించినటువంటి CD4 lymphocytes సంఖ్య నెమ్మదిగా తగ్గుతూ ఉంటుంది. ఈ CD4 lymphocytes అనేటువంటి మానవుల యొక్క వ్యాధి నిరోధక శక్తిలో కీలకమైన పాత్ర పోషిస్తుంది. ఈ పాత్ర ఇవి విడుదల చేసేటువంటి కొన్ని కెమికల్స్ మొత్తం వ్యాధి నిరోధక వ్యవస్థని నియంత్రిస్తుంది. ఈ నియంత్రణ అనేటువంటిది పోవడం మూలంగా బయట నుంచి వచ్చేటువంటి వ్యాధుల్ని శరీరం ఎదుర్కొనేటువంటి పరిస్థితి, శక్తి తగ్గిపోతుంది. దాని మూలంగా హెచ్ఐవి వ్యాధిగ్రస్తులు వివిధ జబ్బులు పాలయ్యేటువంటి అవకాశం ఉంది. ఈ సమస్య దాదాపు ఒక 300 అంతకు మించి అంతకంటే తక్కువగా CD4 lymphocytes తగ్గినప్పుడు హెచ్ఐవి వ్యాధిగ్రస్తులు వివిధ జబ్బులు బారిన పడేటువంటి అవకాశం ఉంది. అది ఎక్కువగా మన దేశంలో కానివ్వండి, అన్ని వర్ధమాన దేశాల్లో క్షయవ్యాధి, న్యూమోనియా అనేటువంటి చాలా కామన్. అయితే అంతకంటే మించి చర్మ వ్యాధులు అనేటువంటిది చాలా ఎక్కువ. కానీ దాదాపుగా చర్మ వ్యాధులు ఏది కూడా ప్రాణాంతకం కాదు. ఎయిడ్స్గా మనం పరిగణించాలి లేదా ఎయిడ్స్ డెఫినేషన్లోకి రావాలి అంటే ఏదైనా హెచ్ఐవి సోకినటువంటి వ్యక్తి ఏదైనా ప్రాణాంతక వ్యాధి బారిన పడినప్పుడు దాన్ని ఎయిడ్స్గా వర్గీకరిస్తాం.
ఎయిడ్స్ వ్యాధిగ్రస్తులు లైఫ్ స్పాన్ ఇంక్రీజ్ చేసుకునే అవకాశం ఉందా సార్?
జీవనకాలాన్ని హెచ్ఐవి వ్యాధిగ్రస్తులు ఎంత అని చాలామంది ప్రశ్న. నిజానికి అమెరికా కానివ్వండి, ఇతర అన్ని అభివృద్ధి చెందిన దేశాల్లో 1996లోనే ఎయిడ్స్ వ్యాధిని ప్రాణాంతక వ్యాధుల జాబితా నుంచి తీసేసి దీర్ఘ వ్యాధుల జాబితాలకు చేర్చడం జరిగింది. ఇవాళ ఆ రోజున ఉన్నటువంటి 6 మాలిక్యూల్స్, 6 హెచ్ఐవి మందులు ఉండేవి ఆ రోజున. అవేళే యాంటీరిట్రోవైరల్స్ 6 ఉన్నదాన్నే హెచ్ఐవిని దీర్ఘవ్యాధుల జాబితాలో చేర్చారు. ఇవాళ మన దేశంలో 20 రకాల మందులు ఉన్నాయి. ప్రస్తుతానికి అన్ని అభివృద్ధి చెందిన దేశాల్లో కూడా HIV AIDS అనేటువంటిది వాళ్ళకి ఎంత మాత్రం పెద్ద ఆరోగ్య సమస్య కాదు. అది తగినంత వైద్యంతో, మంచి పోషకాహారంతో వాళ్ళు హెచ్ఐవి ఎయిడ్స్ని అదుపు చేయగలిగారు. అందుకని ఇప్పుడు ఈ థర్డ్ వరల్డ్ కంట్రీస్ ఏవైతే ఉన్నాయో, వర్ధమాన దేశాలు, వెనకబడ్డ దేశాలు, వాళ్ళలో ఇంకా దీని పట్ల అపోహలు ఉన్నాయి. నిజానికి మనకున్న మందులతో సక్రమంగా వాడుకుంటూ సరైనటువంటి వైద్యుని యొక్క పర్యవేక్షణలో దీర్ఘకాలం క్రమం తప్పకుండా మందులు వాడుతూ ఉంటే మన దేశంలో కూడా ఎయిడ్స్, హెచ్ఐవి అనేటువంటిది ప్రాణాంతక వ్యాధి కాదు, దీర్ఘకాలం బ్రతికేటువంటి అవకాశం ఉంది. నా దగ్గర దాదాపు 18 ఏళ్ళు 19 ఏళ్ళ నుంచి ఆ రోజున క్షీణమైనటువంటి పరిస్థితుల్లో, ఇబ్బందికరమైన పరిస్థితుల్లో, ప్రాణాపాయ స్థితిలో వచ్చిన వాళ్ళు వాళ్ళకి క్రమం తప్పకుండా మందులు వాడుతున్న వాళ్ళు కొన్ని వందల మంది ఉన్నారు.
ఇటీవల హైదరాబాద్లో హాస్పిటల్లో మొత్తం హెచ్ఐవి క్యూర్ అయ్యే అవకాశం ఉందని ట్యాబ్లెట్స్ ఇస్తున్నారని తెలిసింది సార్. అది ఎంతవరకు నమ్మొచ్చండి?
ఈ క్లెయిమ్స్ ప్రపంచవ్యాప్తంగా ఉంటూనే ఉన్నాయి. ఆ క్లెయిమ్స్ని మనం ఏమీ ఎంటర్టైన్ చేయలేం. ఇది ఎక్కడ కూడా నిజానికి అమెరికాలో 10 లక్షల మంది HIV AIDS రోగులు ఉన్నారు. ఇటువంటి క్యూర్ అనేటువంటిది మన హైదరాబాద్లోనో లేకపోతే ఇంకేదైనా మన పక్కన ఉండేటువంటి ఒక పల్లెలోనో ఉంది అని అంటే మనకుండే దేశానికి ఉండే అప్పులే కాదు, అన్ని దరిద్రం అంతా కొట్టుకుపోయేంత డబ్బు మనకు వస్తుంది. ఇట్లాంటి క్లెయిమ్స్ మనం చెప్పుకోవడానికి సరదాగాను ఏదో మన దేశంలోనో మన పక్క ఊళ్ళోనో ఉందని చెప్పేసి హృదయం ఉప్పొంగేలాగా, ఛాతీ పొంగేలాగా మనం చెప్పుకోవడానికి బాగుంటుంది తప్ప ఇవేమి వాస్తవాలు కాదు, ఇవి నిరూపితమైనవి కాదు. మేము ఎంత మాత్రం దాన్ని విశ్వసించాల్సిన అవసరం లేదు.
అలాగే గోమూత్రం తాగడం ద్వారా కూడా హెచ్ఐవిని అరికట్టొచ్చని కొంతమంది చెప్తున్నారు కదండి. అలాగే సోషల్ మీడియాలో ఎక్కువ ఇది హల్చల్ చేస్తుంది సార్. దీని మీద మీ అభిప్రాయం చెప్పండి.
అంటే గోమూత్రం లేకపోతే స్వమూత్రపానం, మొరార్జీ దేశాయ్ మాజీ ప్రధాని గారు ఆయన కూడా చెప్తూ ఉండేవారు స్వమూత్రపానం అని చెప్పేసి. ఇట్లాంటి వాటి వల్ల ఏదో జరుగుతుందనేటువంటి ఇవన్నీ అపోహలు. ఎవరి అభిప్రాయాలు వాళ్ళు, ఇంకా కొంచెం ఖచ్చితంగా చెప్పాలంటే ఎవరు వీరు వాళ్ళకి ఆనందం. దీని మీద నేనేం మాట్లాడలేను.
సార్, హెచ్ఐవి నిరోధానికి తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి చెప్పండి సార్.
హెచ్ఐవి వ్యాప్తిని నిరోధించడానికి 3 రకాలైనటువంటి విధానాలు ఉన్నాయి. ఒకటి అవగాహన, ఆదరణ, చికిత్స. ముందుగా ప్రజలకి హెచ్ఐవి ఏ రకంగా వస్తుంది అనేటువంటిది వాళ్ళకి తెలియపరచాలి. అందులోనే అన్నీ వస్తాయి. అంటే హెచ్ఐవి అనేటువంటిది ప్రధానంగా స్త్రీ పురుషుల మధ్య ఎవరికి హెచ్ఐవి సోకినటువంటి స్త్రీ కానీ పురుషుడు కానీ వేరే వాళ్ళతో సంపర్కం మూలంగా హెచ్ఐవి అనేటువంటిది ఒకరి నుంచి ఒకరికి వ్యాప్తి చెందుతుంది. దీంట్లో ఎక్కువగా కండోం వాడకం అనేటువంటిది మనం చెప్తూ ఉంటాం. రెండవ ప్రధానమైనటువంటి మార్గం హెచ్ఐవి సంక్రమించే మార్గం తల్లి నుంచి బిడ్డకి. మనం ఇందాక చెప్పుకున్నాం, హెచ్ఐవి తల్లి నుంచి బిడ్డకంటే బిడ్డకి సోకకుండా మనం మంచి వైద్యం అందిస్తూ చివరిలో డెలివరీని సురక్షితంగా డెలివరీ చేయడం అనేది ఒకటి. అట్లనే ఇవాళ మనకి అందుబాటులో ఉన్న అన్నీని ఈ రేజర్లు అందరూ కూడా డిస్పోజబుల్ వాడుతున్నారు. ఈ రక్త పరీక్షలను కూడా రక్తాన్ని పరీక్షించి కానీ వేరే వాళ్ళకి ఇవ్వడం లేదు. అట్లానే ఇంకా వేరే విధానాలు మార్జినలైజ్డ్ కమ్యూనిటీస్లో ఏవైతే మనం డ్రగ్ అబ్యూజర్స్ అంటాం, ఇంజెక్టింగ్ డ్రగ్ యూజర్స్, ఈ మత్తు పదార్థాలని ఇంజక్షన్లుగా తీసుకున్న వాళ్ళు ఒకళ్ళ నుంచి ఒకళ్ళు వాళ్ళు షేర్లు చేసుకుంటారు. వారు ఒకరిగా సిరింజ్ ఒకళ్ళు షేర్ చేసుకోవడం, వాళ్ళని ఒకరి నీళ్ళు ఒకరు చేసుకోవడం వల్ల హెచ్ఐవి వాళ్ళలో ఎక్కువగా వ్యాప్తి చెందుతుంది. మన దేశంలో తక్కువ, కానీ విదేశాల్లో మనకి మన దేశంలో అయితే ఈ నార్త్ ఈస్ట్ స్టేట్స్ ఏవైతే ఈశాన్య రాష్ట్రాలు ఉన్నాయో వాటిలో వాళ్ళు సిరింజుల్ని గవర్నమెంట్ ప్రొవైడ్ చేయటం మూలంగా ఆ హెచ్ఐవి ఆ మేరకు వాళ్ళలో వ్యాప్తి చేస్తున్నారు. అట్లానే స్వలింగ సంపర్కులు వాళ్ళకు కూడా ఇది ఈ రకంగా హెచ్ఐవి ఏ రకంగా వస్తుంది, ఎక్కువగా సెక్సువల్గా వస్తుంది. మిగతావి కూడా అనగా రక్తం ఎవరు హెచ్ఐవి సోకినటువంటి హెచ్ఐవితో కలుషితమైనటువంటి రక్తం వేరే ఆరోగ్యవంతులు చేరినప్పుడు హెచ్ఐవి వాళ్ళకు వచ్చేటువంటి అవకాశం ఉంది. ఎక్కడెక్కడైతే వచ్చే అవకాశం ఉందో ఆయా మార్గాలన్నింటినీ కూడా ఏ రకంగా అడ్డుకోగలనటువంటిది మనం అవగాహన కల్పించి వాళ్ళని ప్రజల్ని జాగృతం చేయటువంటి ఒక విధానం. ఇంకోటి ఆదరణ. హెచ్ఐవి సోకినటువంటి వ్యక్తుల్ని వాళ్ళకి మనం సమాజం ఆదరిస్తుంది. ఇప్పటివరకు కూడా ఏదైతే స్టిగ్మా ఉందో, ఏదైతే వివక్ష ఉందో, ఏదైతే చిన్నచూపు ఉందో దాని మూలంగా హెచ్ఐవి సోకిన వ్యక్తులు రక్త పరీక్షలకు ముందుకు రాకుండా వెనక వెనకుండి వ్యాధి బాగా పురోగమించిన తర్వాత రావడం అనేటువంటిది. ఇటువంటి పరిస్థితుల్లో జీవిత భాగస్వామికో లేకపోతే ఇతర లైంగిక భాగస్వామికో హెచ్ఐవిని అంటించేటువంటి ఈ సంక్రమింప చేసేటువంటి అవకాశం ఉంది. సో సమాజం వీళ్ళని వెలివేసినట్టు చూడదు, చిన్నచూపు చూడదు అనేటువంటి ఒక భరోసాని ఇచ్చి వాళ్ళని మనం అందరిలాగా సానుభూతి చూపక్కర్లేదు. మనం చూడపాల్సింది సానుభూతి కాదు, సహానుభూతి. మేము మీలాంటి వాడివే, నువ్వు మాలాంటి వాడివే అనేటువంటి ఒక సహానుభూతి ఏదైతే ఉందో, సాలిడారిటీ అనేటువంటిది, దాని మూలంగా హెచ్ఐవి వాళ్ళని ఆదరిస్తాం మూలంగా హెచ్ఐవి సోకిన అనుమానం ఉన్నవాళ్ళు ముందుకొచ్చి త్వరలోనే ముందుగానే ప్రాథమిక దశలోనే తొలి దశలోనే హెచ్ఐవిని వాళ్ళు కనుక నిర్ధారించుకోగలిగితే తగిన జాగ్రత్తలు తీసుకుని మిగతా వాళ్ళకి అంటించకుండా ఉండేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఆదరణ అనేటువంటిది కూడా చాలా ముఖ్యమైన అంశం.
మొదట అవగాహన, ఇప్పుడు ఆదరణ, అట్లాగే చికిత్స, Treatment యాజ్ Prevention అనేటువంటిది ఇటీవల కాలంలో బాగా ప్రాచుర్యంలోకి వచ్చింది. ఇప్పుడు హెచ్ఐవి వ్యాధిగ్రస్తులు వాళ్ళ చికిత్స తీసుకోవడం మూలంగా, వాళ్ళ శరీరంలో ఉండేటువంటి యాంటీరిట్రోవైరల్స్ తీసుకోవడం మూలంగా వాళ్ళ శరీరంలో వైరస్ యొక్క స్థాయి బాగా తగ్గిపోతుంది. వైరస్ స్థాయిని బట్టే హెచ్ఐవి ఒకరి నుంచి ఒకరికి సంక్రమించే అవకాశం ఉంది. వైరస్ అన్ట్రీటెడ్ పేషెంట్స్లో ఎక్కువ స్థాయిలో ఉంటుంది, వాళ్ళు హెచ్ఐవిని వేరే వాళ్ళకి సంక్రమణ చేయగలుగుతారు. అట్లానే అక్యూట్ ఇన్ఫెక్షన్లో వ్యాధి సోకినటువంటి తొలి దశలో కొన్ని వారాల్లో ఈ ఇతని యొక్క వ్యాధి నిరోధక శక్తి దాన్ని ఇంకా అదుపు చేయని పరిస్థితుల్లో వైరస్ చాలా కొన్ని లక్షల కాపీలు మిల్లీలీటర్కి ఉండే పరిస్థితి ఉంది. అటువంటి దశలో కూడా హెచ్ఐవి ఒకరి నుంచి ఒకరికి సంక్రమిస్తుంది. అట్లానే ఎక్కువగా సంక్రమించే అవకాశాలు ఉన్నాయి. అట్లానే వ్యాధి యొక్క చివరి దశ అంటే ప్రాణాపాయ స్థితిలో ఉన్నటువంటి రోగులు ఏ మందులకి లొంగకుండా ఉన్నటువంటి పరిస్థితిలో కూడా బాగా ముదిరిపోయిన దశలో ఉన్న వాళ్ళకు కూడా హెచ్ఐవి అనేటువంటిది ఒకరి నుంచి ఒకరికి వస్తుంది. కాబట్టి ఈ హెచ్ఐవి అనేటువంటిది అదుపు చేయడం, చికిత్సను అందించడం ద్వారా ఒకరి నుంచి ఒకరికి సంక్రమించేటువంటి అవకాశాలను బాగా తగ్గించగలుగుతాం. అందుకనే ఇప్పుడు విదేశాల్లో ఏం చేస్తున్నారంటే భార్య భర్తలకు గనక హెచ్ఐవి ఉంటే వాళ్ళకి చికిత్సకి మనకి మొదలు పెట్టడానికి CD4 500 ఉండాలి, లేకపోతే ఇట్లా ఉండాలి అనేటువంటిది ఒక లెక్కలు ఉండేవి. ఆ లెక్కలను కాకుండా ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ దాంతో నిమిత్తం లేకుండా CD4 అంటే అతని యొక్క ఆరోగ్యం బాగున్నప్పటికీ కూడా మందులు మొదలు పెట్టాల్సిన అవసరం లేకపోయినప్పుడు కూడా జీవిత భాగస్వామి గనక నెగిటివ్ అయి ఉంటే వాళ్ళకి సంక్రమించకుండా ఉండడానికి వైరల్ లోడ్ బాగా తగ్గించడానికి కోసం మనం చికిత్సని నివారణ కింద వాడుతున్నాం. కాబట్టి ఈ రకంగా ఈ మూడు విధాలైనటువంటి ప్రధానంగా అవగాహన, జనంలో అవగాహన పెంచడం, దానికి సంబంధించినటువంటి నిరోధక విధానాల్ని అనుసరించేటట్టు చేయటం, అట్లానే ఆదరణ, వాళ్ళని ఆదరించి వాళ్ళకి వ్యాధి ముదిరిపోయేదాకా తెలియకుండా భార్యతోటో లేకపోతే ఇతర జీవిత భాగస్వామితో ఆమెకి వ్యాధిని అంటించే విధానంగా కాకుండా వాళ్ళని ఆదరిస్తే వాళ్ళు మేము భాగస్వాములు సమాజంలో అనేటువంటి భావంతో ఉంటారు. కాబట్టి ఆదరించడం, అట్లానే చికిత్స, ఇప్పుడు ఏదైతే చెప్పుకున్నామో చికిత్స నివారణ, ఈ మూడు విధానాల్లో మనం హెచ్ఐవిని బాగా అదుపు చేయగలుగుతున్నాం. ఇలాంటి విధానాల్ని సర్వే సర్వత్రా పాటించి అభివృద్ధి చెందిన దేశాల్లో హెచ్ఐవి వ్యాప్తిని జనబాహుళ్యంలో, జనసామాన్యంలో బాగా తగ్గించగలిగారు. అయితే ఇంకా కూడా మార్జినలైజ్డ్ సొసైటీస్ ఏవైతే ఉన్నాయో, ఇంజెక్టింగ్ డ్రగ్ యూజర్స్ లేకపోతే గేస్, వాళ్ళలో ఇంకా కూడా ఉంటానే ఉంది. కానీ జనబాహుళ్యంలో మాత్రం బాగా అదుపులోకి తీసుకురాగలిగారు.
సార్, CD4 అంటే ఏంటి సార్?
CD4 అనేటువంటిది అది ఒక కణం, అది ప్రోటీన్ కణం. ఆ కణం ఒక రిసెప్టారు హెచ్ఐవి క్రిమి దానికి అతుక్కునే కణంలోకి చేరుతుంది. ఆ తెల్ల రక్త కణంలో వాటిని CD4 కణం అంటాం. ఇవి వివిధ కణాల్లో, తెల్ల రక్త కణాల్లో ఉంటాయి. ప్రధానంగా lymphocytes, monocytes, macrophages, histiocytes, Kupffer cells ఇట్లాంటి కణాల్లో హెచ్ఐవికి రిసెప్టార్స్ ఉంటాయి.
CD4 ఎంత ఉంటే ప్రమాదం సార్?
CD4 సాధారణంగా ఆరోగ్యవంతుల్లో 500 నుంచి 1500 వరకు ఉంటుంది. దాదాపు 300, 200 అంతకు తక్కువగా ఉంటే వివిధ సాంక్రమిక వ్యాధులకి, ప్రాణాంతకమైనటువంటి ప్రాణాపాయం కలిగించేటువంటి వ్యాధులకి గురయ్యే అవకాశం ఉంది. కాబట్టి 200 కంటే తక్కువ అనే దాన్ని మనం క్రిటికల్ లెవెల్గా చూస్తూ ఉంటాం. హెచ్ఐవి అనేటువంటిది ఏ రకంగా సంక్రమిస్తుంది? ఏదైనా సుఖవ్యాధులు ఎక్కువగా ఉన్నవాడికి, ఇప్పుడు మనం చెప్పుకున్నట్టుగా తెల్ల రక్త కణాలు ఏవైతే ఉన్నాయో ఆ రక్త కణాల మీద ఈ లింఫోసైట్స్లో వైరస్ చేరుతుంది, CD4 lymphocytes. ఇందాక చెప్పుకున్నటువంటి హిస్టియోసైట్స్, డెండ్రైటిక్ సెల్స్ ఇట్లాంటివి, ఇవన్నీ కూడా ఏవైనా సుఖవ్యాధుల్లో ఒక పుండు ఉంటే ఆ పుండు చుట్టూ ఈ తెల్ల రక్త కణాలు చేరతాయి. మనం చెప్పుకున్నట్టు చీము అంటే ఏమీ కాదు, చీము అనేటువంటిది చనిపోయినటువంటి తెల్ల రక్త కణాలు. మనకి ఏదైనా జబ్బు చేసినప్పుడు, ఏదైనా క్రిమి సంక్రమించినప్పుడు దాన్ని ఫైట్ చేయడానికి తెల్ల రక్త కణాలన్నీ ఒకటి చేరతాయి. అవన్నీ పగిలిపోయి మరణించినటువంటి తెల్ల రక్త కణాలే చీము. ఇప్పుడు ఎక్కడైనా సరే మన స్త్రీల్లో కానీ పురుషుల్లో కానీ సుఖవ్యాధులు ఉంటే, లైంగిక ఆరోగ్యం సమంగా సరిగా లేకపోతే వాళ్ళకి ఆయా ప్రదేశాల్లో ఈ తెల్ల రక్త కణాలు హెచ్చు సంఖ్యలో చేరతాయి. అటువంటి హెచ్చు సంఖ్యలో చేరిన వాళ్ళు ఎదుటి వాళ్ళకి వైరస్ని హెచ్చు స్థాయిలో, హెచ్చు పరిమాణంలో సంక్రమింపజేయగలుగుతారు. అటువంటి వాళ్ళు తొందరగా సంక్రమింపజేయగలుగుతారు. యువతల వాళ్ళు కూడా అక్కడ ఈ లైంగిక అవయవాల దగ్గర ఈ స్త్రీ జనాంగం కానివ్వండి, పురుష అవయవాలను కానివ్వండి, వాళ్ళకి ఏమైనా పుండు కానీ ఇంకేదైనా ఉంటే వాళ్ళు తొందరగా జబ్బును క్యాచ్ చేసేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి లైంగిక అనారోగ్యం ఏవైతే సుఖవ్యాధులు అనేవి ఉన్నాయో అవి హెచ్ఐవి సంక్రమింపచేసేటువంటి అవకాశాలని ఇబ్బడి ముబ్బడిగా పెంచుతాయి. కాబట్టి లైంగిక ఆరోగ్యం అనేటువంటిది చాలా ముఖ్యమైన అంశం. సో ఇవన్నీ మనం జాగ్రత్తలు తీసుకోగలిగితే హెచ్ఐవిని కనిష్ట స్థాయికి మనం తగ్గించగలుగుతాం వ్యాప్తిని.
హెచ్ఐవి వ్యాధిగ్రస్తులకి ప్రధానంగా ఊపిరితిత్తుల వ్యాధులే రావడానికి కారణం ఏంటి సార్?
మన శరీరంలో మనం చుట్టూ ఒక సూక్ష్మక్రిముల ప్రపంచంలో మనం చుట్టూ సముద్రంలో ఉన్నాం, మనం చుట్టూ సూక్ష్మక్రిములు ఉన్నాయి. దీంట్లో మన శరీరంలో ఎక్కువ వాతావరణానికి, బయట వాతావరణానికి మనకి డైరెక్ట్గా కాంటాక్ట్లో ఉన్నది, సంపర్కంలో ఉన్నది చర్మం. చర్మం తర్వాత మనం నిత్యం అలాగా ఊపిరి తీసుకుని వదులుతూ ఉంటాం కాబట్టి గాలిలో ద్వారా మనకి ఊపిరితిత్తులకు వెళ్ళే అవకాశం ఉంది. కాబట్టి ఈ న్యూమోనియాలు కానివ్వండి, టీబీలు కానివ్వండి ఇలా వస్తుంది. ఆ తదుపరి మనం తీసుకునే ఆహారం ఒకటి మన శరీరంలో కాంటాక్ట్లో ఉండేది కాబట్టి జీర్ణ వ్యవస్థకు సంబంధించినటువంటి జబ్బులు కూడా హెచ్ఐవిలో కూడా ఎక్కువ. ఈ రకంగా చర్మ వ్యాధులు, ఊపిరితిత్తుల జబ్బులు, తదుపరి జీర్ణ వ్యవస్థకి సంబంధించినటువంటి డయేరియాలు కానివ్వండి, లేకపోతే పేగులు వాపులు కానివ్వండి, ఇట్లాంటివి చాలా ఎక్కువగా ఉంటాయి.
హెచ్ఐవి వ్యాధిగ్రస్తులు ప్రధానంగా క్షయకే ఎందుకు గురవుతారు సార్?
క్షయ అనేటువంటిది ఎక్కువగా గాలి ద్వారా వ్యాప్తించే వ్యాధి. అన్ని వర్ధమాన దేశాల్లో క్షయ వ్యాధి అనేటువంటిది జాతీయ ప్రజారోగ్య సమస్యలు ఆయా దేశాలకి, మన దేశంతో సహా. సో ఎక్కువగా పోషకాహార లోపం, ఈ జనాభా అత్యధికంగా ఉండడం, మరి కిక్కిరిసినటువంటి చిన్న చిన్న ఇళ్లలోనే ఎక్కువ మంది ఉండడం, దాని మూలంగా ఒకళ్ళ నుంచి ఒకరికి వచ్చేటువంటి అవకాశం ఉంది. కాబట్టి హెచ్ఐవి అనేటువంటిది వ్యాధి నిరోధక శక్తి తగ్గించిన తర్వాత దాదాపు అన్ని వర్ధమాన దేశాల్లో కూడా క్షయ వ్యాధికి గురయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. 100కి 60-70 మంది హెచ్ఐవి వ్యాధిగ్రస్తులు క్షయబారిన పడతారు. ఈ వ్యాధే అత్యధికంగా ప్రాణాలు బలుకుంటున్నటువంటి క్షయ వ్యాధి ఎయిడ్స్ వ్యాధిగ్రస్తులు ఎక్కువ ప్రాణాలు తీసేటువంటి జబ్బు.
హెచ్ఐవి వ్యాధిగ్రస్తులు మందులతో పాటు ప్రధానంగా ఎలాంటి ఆహారాలు తీసుకోవాలి?
పోషకాహారం అనేటువంటిది ఈరోజు మనకి చూడండి, దాదాపుగా ఈ సాంక్రమిక వ్యాధులన్నీ అన్నీ కూడా ప్రత్యేకించి పోషకాహార లోపం ఉన్న వాళ్ళకి వస్తాయి. ఈ మాంసకృత్తులు, విటమిన్లు, ఈ ప్రోటీన్లు, తర్వాత ఈ కార్బోహైడ్రేటు, ఫ్యాట్, ఇవన్నీ కూడా సమతుల ఆహారం తీసుకోవడం మూలంగా ఆరోగ్యం, పోషకాత్వం, న్యూట్రిషన్ లెవెల్ సమంగా మెయింటైన్ చేయడం మూలంగా హెచ్ఐవి అనేటువంటిది లో వచ్చేటువంటి జబ్బులు అంత తొందరగా సోకవు, దీర్ఘకాలం ఆరోగ్యంతో బతికే అవకాశం ఉంది.
ఓకే, thank you sir. ఎంతో విలువైన